హలో ఫ్రెండ్స్, నమస్తే, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి jalebi చూపించబోతున్నానండి. ఏంటి పేరు చెప్పగానే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయా? నాకైతే ఈ jalebi చాలా ఇష్టం అనమాట. సో ఇంట్లో నేనైతే ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. అండ్ చేసుకోవడం కూడా చాలా సింపుల్ అనమాట. సో స్వీట్ తినాలనిపించినప్పుడు అలా, లేదంటే ఇంటికి చుట్టాలు ఎవరైనా వచ్చినప్పుడు అప్పటికప్పుడు ఇలా ఇన్స్టెంట్గా jalebi ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ఈ jalebi కోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోండి. అందులోకి ఒక కప్పు వరకు మైదా పిండి వేసుకోవాలి. jalebi మైదా పిండితోనే చేస్తారండి, అదే మనకి టేస్ట్ కూడా వస్తుందన్నమాట. సో మైదా పిండి వేసుకున్నాక ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు పెరుగు వేసుకోవాలి. చిటికెడంత ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి, ఒక టేబుల్ స్పూన్ వరకు ఉప్మా రవ్వ లేదా బియ్యపిండి వేసుకోండి. ఇక్కడ నేనైతే బియ్యపిండి వేసుకున్నాను. ఇవన్నీ వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేలాగా ఒకసారి బాగా కలుపుకున్నాక కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఈ బ్యాటర్ అనేది, ఈ పిండి కన్సిస్టెన్సీ అనేది వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి. ఇలా లూజ్గా ఉండాలన్నమాట. మనకి చేతి నుంచి ఇలా జారుతూ ఉండాలి. మనకి బోండాలకి పిండి తడుపుకుంటాం చూడండి, దానికంటే కొంచెం జారుడుగా ఉండాలన్నమాట. ఒకవేళ మనకి లూజ్గా అనిపిస్తే అప్పుడే కొంచెం పిండి అనేది అడ్జస్ట్ చేసుకొని కలుపుకొని పెట్టేసుకోవాలి వెంటనే. సో పిండిని ఈ కన్సిస్టెన్సీలో కలిపి పక్కన పెట్టేసేయండి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పిండి అనేది కొంచెం నానితే సరిపోతుందన్నమాట, ఎక్కువగా అవసరం లేదు. ఒకవేళ మీకు చాలా టైం ఉంది jalebi చేసుకోవడానికి అనుకుంటే నైట్ నానబెట్టేసుకొని మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ జిలేబీలు చేసుకోవచ్చు అనమాట. పిండి అనేది చక్కగా పులుస్తుంది. సో ఇలా పిండిని తడిపేసి పక్కన పెట్టేసుకోండి. ఇక్కడ నేను ఇన్స్టెంట్గా చేస్తున్నాను కాబట్టి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ నానబెట్టేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకోండి, ఒక గిన్నె పెట్టుకోవాలి. ఇప్పుడు మనం పాకం పట్టుకుందాం అనమాట జిలేబీకి. ఇక్కడ నేను ఒక కప్పు వరకు షుగర్ వేసుకున్నాను. అలాగే ఒక కప్పు వరకు వాటర్ వేసుకొని ఈ పాకాన్ని మనం మరిగించుకోవాలి. ఇలా మరుగుతున్న దాంట్లోకే ఇలాచీ పొడి, అలాగే కొద్దిగా ఫుడ్ కలర్ వేసుకుంటున్నాను. ఫుడ్ కలర్ వేసుకున్నాక కొద్దిగా నెయ్యి కూడా యాడ్ చేసుకుంటున్నాను, ఫ్లేవర్ బాగుంటుందని. ఇలా ఇవన్నీ వేసుకున్నాక మనకి తీగ పాకం ఏమీ అవసరం లేదండి. కొంచెం జిగురు జిగురుగా మనకి లైట్గా మనకి గులాబ్ జామున్ పాకం కంటే కొంచెం ఎక్కువగా వస్తే సరిపోతుందన్నమాట. ఇలా మనకి పాకం వస్తుంది అన్నప్పుడు ఇందులోకి కొద్దిగా కుంకుమ పువ్వు, కొద్దిగా నిమ్మరసం కూడా పిండుకొని స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకోండి. నిమ్మరసం వచ్చేసి క్రిస్టలైజ్ అవ్వకుండా ఉంటుందన్నమాట సిరప్. ఇలా నిమ్మరసం వేయడం వల్ల ఈ పాకం చల్లారకుండా మూత పెట్టేసి పక్కన రెడీగా పెట్టుకోవాలి. ఇక చూడండి, నేను పిండిని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. ఇక్కడ మనం ఇన్స్టెంట్గా చేస్తున్నాం కాబట్టి కొంచెం సోడా వేసుకున్నాను. ఒకవేళ మీరు పిండిని ముందు నైట్ నానబెట్టుకుంటే సోడా వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ మనం ఇన్స్టెంట్గా చేస్తున్నాం కాబట్టి కొంచెం సోడా వేసుకొని సోడా పైన కొంచెం నిమ్మరసం పిండుకొని ఇలా పిండినంతా ఒకసారి బాగా కలిపేసుకొని పక్కన పెట్టండి. ఇప్పుడు ఒక గ్లాస్ తీసుకోండి, అందులోకి ఒక కవర్ వేసుకోండి. మీ దగ్గర ఈ కవర్ లేకుంటే పాల ప్యాకెట్ కవర్ అయినా ఉంటుంది కదా, సో దాంతో అయినా చేసుకోవచ్చు అనమాట.
ఇలా ఒక గ్లాస్లోకి కవర్ పెట్టేసుకొని అందులోకి సగం వరకు మాత్రమే పిండి వేసుకోవాలి. ఇలా పిండంతా వేసుకొని కిందికి మొత్తం అడ్జస్ట్ అయిపోయేలాగా పైన కొంచెం టైట్గా నాట్ వేసేసుకోండి, లేదంటే రబ్బర్ బ్యాండ్ వేసేసుకోవచ్చు. చూడండి, ఇలా పిండిని ఒక కార్నర్ వరకు తీసుకొచ్చాక వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి. ఇలా చిన్న హోల్ చేసుకోండి, సరిపోతుంది. మనకి jalebi పెద్దగా కావాలా, చిన్నగా, అదే లావుగా కావాలా, సన్నగా కావాలి అనేది మీ ఇష్టం అండి. ఇక్కడ నేను కొంచెం పెద్దగా కట్ చేసుకున్నాను అనమాట. ఇలా కట్ చేసుకొని రివర్స్లో ఒక గిన్నెలో పెట్టి పెట్టేసుకోండి. ఇక్కడ నేను ముందుగానే డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేశాను. ఆయిల్ అయితే బాగా వేడెక్కి ఉండాలి. ఆయిల్ వేడెక్కాక మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఇలా జిలేబిల్లా ఒత్తుకోవడమే అనమాట. దీనికి కొంచెం ప్రాక్టీస్ ఉండాలండి. నేను కూడా చేస్తున్నప్పుడు ఒక్కొక్కటి అయితే సరిగ్గా రాలేదు, బట్ ఇలా చేస్తూ ఉండగా కొన్ని అయితే బాగానే వచ్చాయన్నమాట. కొన్ని షేప్ అవుట్ అయిపోయినా టేస్ట్ అయితే చాలా బాగా వచ్చాయండి. సో ఇలా ప్యాన్లో ఎన్ని పడతాయో అన్నీ ఇలా చిన్న చిన్న జిలేబీల్లా ఒత్తుకోవాలి. అలాగే జిలేబీలకి ఇలా వెడల్పాటి ప్యాన్ మాత్రమే తీసుకోండి, లోతుగా ఉండే ప్యాన్ అయితే అస్సలు పనికిరాదనమాట. సో ఇలా జిలేబీల్లా ఒత్తుకున్నాక మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి కొంచెం కలర్ రాగానే వేడి వేడిగా ఉండగానే ఇలా మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పాకం ఉంది కదా, అందులో వేసేసేయాలి వేడి వేడిగానే. ఇలా వేడి పాకంలో వేసుకొని అటు ఇటు తిప్పుతూ పాకంని జిలేబీలకి మంచిగా పట్టించుకోవాలి. ఇలా పాకం పట్టింది అని అనిపించినప్పుడు వెంటనే ఈ జిలేబీలని పాకం నుంచి తీసి ఒక ప్లేట్లోకి పెట్టేసుకోండి. ఇక్కడ నాకు రెండో వాయకి వేసేటప్పుడు పాకం అనేది కొంచెం చల్లారిందనమాట. అందుకని నేను పాకంని కొంచెం వేడి చేసి మళ్ళీ స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. ఇక్కడ మనకి jalebi ప్యాన్లోకి మళ్ళీ రెండొక వాయని ఇలా వేసేసుకుంటున్నాను అనమాట. ఫస్ట్ వేసేటప్పుడు కొంచెం ఇబ్బంది అనిపించినా ఇలా వేస్తూ ఉంటే ఈజీగా వేసుకోవచ్చండి. సో ఇంట్లోనే ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు స్వీట్ తినాలనిపిస్తే ఇలా జిలేబీలను ట్రై చేయండి. టేస్ట్ అయితే అద్దిరిపోతుందండి, చాలా బాగా వస్తాయి టేస్ట్ ఇలా ట్రై చేశారంటే. అలాగే మన ఛానల్లో చాలా రకాల స్వీట్ రెసిపీసే ఉన్నాయండి. మీకు టైం ఉంటే ఒకసారి వెళ్ళి చూడండి. నాకు కుదిరితే కొన్ని వీడియోస్ లింక్స్ అనేవి ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇక చూడండి, రెండో వాయన్ కూడా వేసేసుకొని కలర్ రాగానే పాకంలో వేసేసి తీసేసుకున్నాను అనమాట. వేడి వేడి జిలేబీలు రెడీ అయిపోయాయండి. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు స్వీట్ తినాలనిపిస్తే ఇలా ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. పైన క్రిప్సీగా లోపల జ్యూసీ జ్యూసీగా చాలా బాగున్నాయండి. ఇలా ట్రై చేశారంటే బయట కొనే పనే లేదండి, ఇంట్లోనే ఎంత స్వీట్ అయినా చేసేసుకోవచ్చు అనమాట. మీరే చూడండి, లోపల గుల్లగా జ్యూసీగా చాలా బాగా వచ్చాయి. నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోయాయి అనమాట ఈ jalebi. చాలా బాగా వచ్చాయి అనమాట ఈ jalebi.
ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీరు ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మీకు ఏం చేయాలో తెలుసు కదా, ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని ఆన్లో పెట్టుకుంటే నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీ ఫోన్లో అలా నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది అనమాట. Thank you for watching. Bye bye.